Vaikuntha Ekadashi ప్రాముఖ్యత ఏమిటి? వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి దక్షిణ భారతదేశంలో ప్రముఖంగా జరుపుకుంటారు. ఏకాదశి పూర్తిగా శ్రీ హరివిష్ణువును ఆరాధించడానికి అంకితం చేయబడింది. ఉత్తర భారతదేశంలో పౌషమాసంలో వచ్చే ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. ఏకాదశి ఉపవాసం పాటించే వ్యక్తులు మోక్షాన్ని, మోక్షం పొంది స్వర్గలోకానికి చేరుకుంటారని నమ్ముతారు. ఈ ఉపవాసం జీవితంలో సానుకూలతను తెస్తుంది మరియు ప్రాపంచిక ఆనందాలతో నింపుతుంది. విష్ణువు అనుచరులందరిలో ఏకాదశికి దాని స్వంత మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ప్రజలు ప్రతి ఏకాదశి నాడు అంకితభావంతో ఉపవాసం ఉంటారు మరియు భగవంతుడు శ్రీహరికి ప్రార్థనలు చేస్తారు. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. హిందూ పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున సముద్ర మథనం, సాగర్ మథనం జరిగింది. ఈ సాగర్ మంథన్ సమయంలో దేవతల మధ్య పంచిపెట్టబడిన క్షీరసాగరం నుండి దైవిక అమృతం ఉద్భవించింది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున మరణించిన వ్యక్తులు జీవిత మరియు మరణ చక్రం నుండి విముక్తి పొందుతారని మరియు విష్ణువు లేదా వైకుంఠ ధామం యొక్క స్వర్గ నివాసానికి చేరుకుంటారని హిందూ భక్తులు విశ్వసిస్తారు. ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. పూర్వం వైఖానసుడు అనే ఒకరాజుకి ఒకనాడు తన తండ్రి నగరంలో ఉండిపోయి యమయాతనలు పడుతూ ఉన్నట్లు కల వచ్చింది. అందుకు వైఖానసుడు మార్గశిర శుద్ధ ఏకాదశినాడు ఉపవాసం ఉండి నియమాలతో వ్రతం చేశాడు. ఆ వ్రత ఫలితంగా అతని తండ్రి స్వర్గలోకానికి చేరాడు. తండ్రికి మోక్షం ఇప్పించిన ఏకాదశి కావడం చేత దీనికి మోక్షదైకాదశి అని పేరు వచ్చింది. ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి జనన మరణ రహితమైన మోక్షప్రాప్తి కలుగుతుందని పురోహితులు చెబుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో వైకుంఠ ఏకాదశిని ప్రముఖంగా జరుపుకుంటారు. శ్రీరంగం మరియు తిరుపతి ఆలయ వేడుకలు ప్రధానంగా వైకుంఠ ఏకాదశికి ప్రసిద్ధి చెందాయి. వైకుంఠ ఏకాదశిని ప్రధానంగా శ్రీ రంగనాథస్వామి ఆలయంలో జరుపుకుంటారు మరియు ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున లక్షలాది మంది భక్తులను చూసేవారు మరియు నాంపెరుమాళ్ అనే దేవతను విలువైన రాళ్లతో విలాసంగా అలంకరించారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి వైభవంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్రప్రదేశ్లోని భద్రాచలంలోని సీతారామచంద్రస్వామి ఆలయంలో ఈ ఏకాదశిని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున రాముడు మరియు లక్ష్మణ విగ్రహాలను ఊరేగింపుగా బయటకు తీస్తారు.